ఇంకొన్ని ఎగ్జాంపుల్స్ చూపిస్తాను చూడండి. ఇది చూడగానే అసలు ఒంట్లోంచి అదో రకమైన, చూడండి మీరే చూడండి తెలుస్తుంది.
इस पूरे विमान के हादसे में जहां सब कुछ क्षतिग्रस्त हो गया है, जल गया है, यहाँ पर ये भगवत गीता आपको सही हालत में यहाँ पर आपने अभी इसे किसी पैसेंजर का रहा होगा।
हाँ, यहाँ पे यहाँ पे पड़ी थी। Yes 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 maybe maybe हो सकता है, वो तो हम नहीं बता सकते कि किसका है, कोई तो रीड करता होगा तभी आई है, you know. तो कहने का मतलब यह है कि इतनी गर्मी के अंदर भी मतलब फिफ्टी थाउजेंड से ज़्यादा लीटर होगा इसके यहाँ पे। और जो हादसे हुए, एक सेकंड, एक सेकंड, एक सेकंड, मैं बताऊंगा, एक सेकंड। तो ये प्रभुपाद की भी फोटो है अंदर ये।
త- ఒళ్ళు గగుర్పుడి చేయండి. కృష్ణ భక్తులకి ఇప్పటికీ అసలు ఒంట్లోంచి అన్ని రకాలైన ఫీలింగ్స్ అన్ని వచ్చి పులకరింపుతో సహా అన్ని రకాల ఫీలింగ్స్ వచ్చి ఉండాలి. ఇంత పెద్ద విమాన ప్రమాదంలో <clears throat> Bhagavad Gita ఒకటి బతికేసింది. ఉం? ఇంకా అసలు చుట్టుపక్కల ఏ ఒక్కటి బతకలేదు, అన్ని సర్వనాశనం అయిపోయినాయి. కానీ భగవద్గీత బతికింది. ప్రయారిటీస్ అర్థమవుతున్నాయండి మీ దేవుళ్ళ ప్రయారిటీస్ అర్థమవుతున్నాయి. మరి ఈ బేవకూఫ్తనం మన దగ్గరే ఉందా అంటే మన దగ్గర యాక్చువల్లీ ఈ మధ్య తయారు చేసుకున్నారండి. ఇంత మూర్ఖత్వం ఉండేది కాదన్న ఉద్దేశం. I'm just giving credit to our సనాతన బత్తాయిలు, because ఇంతటి బేవకూఫ్తనాన్ని మించిన బేవకూఫ్తనం ఇంకా మీరు చూ- చూడొచ్చు. ఓకే, లాస్ ఏంజలీస్లో అదే కాలిఫోర్నియా మాలిబులో సర్వనాశనం అయిపోయిందంట. చుట్టుపక్కలంతా బొగ్గున మండిపోయి బొగ్గున మండిపోయింది. నేను జస్ట్ ఆడియో ఆఫ్ చేశానండి, మళ్ళీ ఎవడన్నా తిక్క సన్నాసిగా అనవసరంగా స్ట్రైక్ చేసినా చేస్తాడు. సో చుట్టుపక్కల మొత్తం సర్వనాశనం అయిపోయిందంట, కానీ వుడెన్ క్రాస్ మాత్రం బతికుండిందంట. సో ఇక్కడ ఈ క్రైస్తవ బత్తాయిలకి వీళ్ళకి గుడ్డలు నిలవట్ల, అలా ఇలా కాదనమాట, అసలు తట్టుకోలేకపోతున్నారు. అసలు how can this happen here, how can this happen? ఇంకా చాలా మంది ఇదే వీడియోని చూపించుకొని ఇదేంటి హోషియాలో ఒక వర్సను చూపించుకొని ఇంకేందేందో నోటికొచ్చిన వర్సెస్ చూపించుకొని ఆ, మా దేవుడు కాపాడుకున్నాడు తనని. అంటే ప్రయారిటీస్ అర్థమవుతున్నాయి అనమాట. దేవుళ్ళ యొక్క ప్రయారిటీస్ అర్థమవుతుంది. మీరు కాదు ప్రయారిటీస్. మీరు చచ్చినా కుక్కసారి వచ్చినా మీ ఆస్తులు నాశనం అయినా ఏం నాశనం అయిపోయినా సరే దేవుళ్ళు వాళ్ళ ప్రాపర్టీస్ మాత్రం కాపాడుకుంటారు. కానీ ఈ బేవకూఫ్ గాళ్ళ దగ్గరే ఉందా అని అంటే ఆ, మరి ఇది వినిపిస్తా లేదో I just show this. ఏదో ఒక మసీదు సర్వనాశనం అయిపోయిందంట. ఓకే ఉండండి, దీనికి కూడా వాల్యూమ్ ఆఫ్ చేద్దాం. వాల్యూమ్ ఆఫ్లోనే ఉంది. ఈ మసీదు మొత్తం సర్వనాశనం అయిపోయిందండి, బొగ్గు అయిపోయింది మొత్తం, కానీ ఖురాన్ బతికిపోయింది. ఓకే, ఇది ఇది ఇలా తెలివితేటలు. ఇక్కడ చెబుతున్నాడు సర్వనాశనం అయిపోయింది మొత్తం అంతానే, కానీ ఇది మాత్రం అద్భుతం, అల్హమ్దులిల్లా అల్హమ్దులిల్లా అల్లాహు అక్బర్ కొంచెం గింజుకుంటున్నాడు. ఏం బతుకులండి మనకి. సేమ్ టు సేమ్ అలాంటిది ఇంకోటి ఏదో క్యాంబెల్ కౌంటీ ఫైర్ అంట, ఇది కూడా బొగ్గు అయిపోయింది. ఇదేదో న్యూస్ ఛానల్ అండి, ఈ పనికి మాలిన ఏదో న్యూస్ ఛానల్లో కూడా ఇదే మాట్లాడుకున్నారు. ఈ ఫైర్ చీఫ్ చెప్తున్నాడు అనమాట. సరేనండి,
The rim, it's nothing but a shell of a car left.
But what was found on the floor of the back seat still has them in awe. A Bible, untouched and turned open to First and Second Chronicles.
I feel God is protecting firemen, it seems.
అది God is protecting firemen. మిగతా నాశనం అయిపోయినా సరే మాత్రం దేవుళ్ళు దేవుళ్ళు మాత్రం వాళ్ళ వాళ్ళ పుస్తకాలు కాపాడుకుంటున్నారండి. పుస్తకాలు కాపాడుకోవడానికి వీళ్ళు ఉన్నారు, వాళ్ళ క్రాసులు వాళ్ళ పుస్తకాలు ఇది కాపాడుకోవడానికి. ఏం బతుకండి మంది ఇది, మన నీచాతి నీచ బతుకు ఇది. ఇది చివరికి దేవుళ్ళని ఇంత చీప్గా వాడుకోవడాన్ని ఆఖరికి నాస్తికులకు కూడా కంపరం పుట్టేస్తుంది. అరే దేవుళ్ళని మేము నమ్మేది లేదు, కానీ ఇదే వాడుకోవటం అంటే, వాడకం అంటే ఇదే. ఏం చిల్లర బతుకులు అయిపోయినాయండి ఇదే. దే- దేవుళ్ళ బతుకులు అంటే ఇవి పుస్తకాలు కాపాడుకోవటం, ఇది కాపాడుకోవటం. మిమ్మల్ని కాదు కాపాడేది, మీ బతుకులతో సంబంధం లేదు. మీరు ఒక్కసారి వచ్చినా సరే సర్వనాశనం అయిపోయినా బొగ్గుల్లో. I don't want use any more words. This is the priorities అండి. ఇది న్యూస్ ఛానల్, మళ్ళీ ఈ బోర్డు పీనుగా ఉన్నది న్యూస్ ఛానల్. వీళ్ళు కూర్చుని ఈ చేస్తున్నారు. This is the news that we need అండి. ఈ మహాతల్లి ఉం? ఇలా ఇది ఇలా ఉండగా మా మానసకు ఒక ఆమె ఉంది చూసారా, బ్రెయిన్ తక్కువ.